Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారులకు అక్కరకచ్చే కార్యక్రమం ఇది. రైతులు దుక్కి దున్ని ఇత్తనం పెట్టిన కాన్నుంచైతే పంట చేతికచ్చేదాకా పంటకు ఎసుంటి ఇత్తనాలను ఎంచుకోవాలా, పంటల ఎసుంటి జాగ్రత్తలు పాటించాలా, ఎప్పుడెప్పుడు మందులేయాలా, ఎప్పుడు కలుపుదీయాలా, మంచి దిగుబడిని సాధించాలంటే ఎసుంటి మెలకువలను పాటించాలా అన్న విషయాలను అధికారులు, శాస్త్రవేత్తలు, అనుభవం ఉన్న రైతుల సలహాలు, సూచనలను అందిస్తున్న కార్యక్రమం. మరి ఇయలటి కార్యక్రమంలో యాసంగి వేరుశనగ సాగు యాజమాన్య పద్ధతులు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకురాలు కె.ప్రియాంకతో ముచ్చట ఉంటది. వీరితో ముచ్చట పెడతారు పి. కమలాకర్ రెడ్డి. అనంతరం ఆకుకూరల సాగులో మెళకువలు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు ఎం.చాణక్యతో ముచ్చట ప్రసారమవుతుంది. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్. వాతావరణం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల వాతావరణం పొడిగా ఉన్నది. గాలిలో తేమ 50%గాను, గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇక గడిచిన 24 గంటలల్లా నమోదైన ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఇక రానున్న 24 గంటలల్లా ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. వేరుశనగ ఎప్పుడు ఏ విధంగా పండిస్తారు, ఎక్కడ ఎక్కువగా ఈ పంటను పండిస్తారు, మరి ఇందులో ఎక్కువగా ఎలాంటి పోషకాలుంటాయి, ఏ విటమిన్లుంటాయో ఇప్పుడు విందాం. యాసంగి వేరుశనగ సాగు యాజమాన్య పద్ధతులు గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకురాలు కె ప్రియాంకతో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చట.
ప్రియాంక గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయితే మన Adilabad జిల్లాలో యాసంగిలో పండించే వేరుశనగ పంట గురించి ఈరోజు ముచ్చటిద్దాము. ముందుగా చెప్పండి, వేరుశనగ పంట గురించి కొన్ని వివరాలు చెప్పండి. దాని
ఇది ప్రపంచంలో మనం వేరుశనగ ఉత్పత్తి చూసుకున్నట్లయితే 51 మిలియన్ మెట్రిక్ టన్స్ ఉండగా చైనా మొదటి స్థానంలో, మన భారతదేశం అనేది రెండవ స్థానంలో ఉంది. మన దేశంలో సోయా చిక్కుడు మరియు ఆవాల తర్వాత వేరుశనగ మూడో ముఖ్యమైన నూనె గింజ పంట. దీనిలో మనం నూనె శాతం చూసుకున్నట్లయితే 48 నుంచి 50% వరకు, అలాగే ప్రోటీన్లు 26 నుంచి 28% వరకు ఉంటుంది. అధిక శాతం పీచు, ఖనిజ లవణాలు మరియు విటమిన్లు కలిగి ఉంటుంది. కాబట్టి మన Telangana రాష్ట్రంలో అత్యధిక విస్తీర్ణంలో సాగవుతున్న ప్రధానమైన నూనె గింజ పంట వేరుశనగ. అయితే ఈ పల్లికాయలు అని కూడా అంటారు దీన్ని. ఇది వానాకాలంలో వర్షాధారంగా, అలాగే యాసంగి మరియు వేసవిలో నీటిపారుదల క్రింద సాగు చేయబడుతుంది. వేరుశనగ పంటను ప్రధానంగా యాసంగిలో మనం మన దేశంలో చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు, అలాగే వనపర్తి, మహబూబ్ నగర్, గద్వాల్, నారాయణపేట్, సూర్యాపేట్, మహబూబాబాద్, వికారాబాద్ వంటి జిల్లాల్లో అధిక విస్తీర్ణంలో పండిస్తున్నారు. నూనె గింజల పంటలో వేరుశనగ విస్తీర్ణం, ఉత్పత్తి అధికంగా ఉన్నప్పటికీ దానికి తగ్గ ఉత్పాదకత పొందలేకపోవడానికి గల ప్రధానమైన కారణం చూసుకున్నట్లయితే నాణ్యమైన అధిక దిగుబడినిచ్చే విత్తనాలు లేకపోవడం మరియు మేలైన యాజమాన్య పద్ధతులను పాటించకపోవడం. అయితే వేరుశనగ సాగు చేసే ప్రాంతాన్ని బట్టి రకాల ఎంపిక, విత్తన శుద్ధి, సకాలంలో కలుపు నివారణ, అలాగే ఎరువుల యాజమాన్యం, సాగునీటి యాజమాన్యం మరియు సస్యరక్షణ చర్యలు సకాలంలో పాటించినట్లయితే పంట నష్టాన్ని తగ్గించి అధిక దిగుబడులను సాధించవచ్చు.
అయితే విత్తనోత్పత్తి కానీ విత్తే సమయం గురించి కానీ చెప్పండి. అసలు విత్తనోత్పత్తి ఎట్లా చేసుకోవచ్చు, విత్తన ఎంపిక ఎట్లాంటిది?
అయితే వేరుశనగను ముఖ్యంగా వానాకాలం మరియు యాసంగిలో సాగు చేస్తారు. విత్తనోత్పత్తి చేయుటకు యాసంగి కాలం చాలా అనుకూలమైనది. యాసంగిలో మనం సాగు చేస్తే వేరుశనగ పంటకు చీడపీడలు ఆశించే అవకాశం తక్కువగా ఉంటుంది మరియు నాణ్యమైన విత్తనాన్ని అధిక మోతాదులో ఉత్పత్తి చేయవచ్చు. ఈ పంటను యాసంగిలో ఉత్తర Telangana లో అయితే అక్టోబర్ రెండవ పక్షంలోపు, అదే దక్షిణ Telangana లో అయితే సెప్టెంబర్ మొదటి పక్షం నుండి నవంబర్ రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. వేసవిలో వేరుశనగ సాగును జనవరి మొదటి వారం నుండి చివరి వారం వరకు నీటిపారుదల ఉన్న ప్రాంతాలలో విత్తుకోవచ్చు. అయితే నేల తయారీ చూసుకున్నట్లయితే వేరుశనగకు ఇసుకతో కూడిన గరప నేలలు బాగుంటాయి. అదే ఎర్ర గరప నేలలు, చెల్కా భూములు కూడా అనుకూలం. చౌడు నేలలు, నీరు ఇంకని బంక భూములు ఉంటాయి కదా, అవి పనికిరావు. విత్తే ముందు నేలను మెత్తగా దుక్కి చేసి చదును చేసుకోవాలి.
అయితే విత్తనోత్పత్తి, విత్తే సమయం గురించి చెప్పిండ్రు. విత్తనాల ఎంపిక ఎలా చేసుకోవాలి రైతులు, అలాగే విత్తే పద్ధతి ఎలాంటి పద్ధతులు అవలంబించాలంటారు?
విత్తనాన్ని లేదా రకాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు రైతులు తమ ప్రాంతానికి అనుకూలమైన రకాలను మరియు చీడపీడలను తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. యాసంగి నీటి వసతి క్రింద Telangana రాష్ట్రంలో సాగు చేయడానికి అనువైన వేరుశనగ రకాలు చూసుకున్నట్లయితే కొన్ని కదిరి 6, కదిరి 7, 8, 9, అలాగే కదిరి హరితాంధ్ర, కదిరి లేపాక్షి, ధరణ, నిత్య హరిత, విశిష్ట, గిర్నార్ 4, గిర్నార్ 5 అనేవి కొన్ని రకాలు ఉన్నాయి. విత్తన మోతాదు అలాగే విత్తే దూరం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి కావాల్సిన విత్తనం అనేది దాని యొక్క 100 గింజల బరువుపై ఆధారపడి ఉంటుంది. మరియు విత్తే సమయాన్ని బట్టి విత్తన మోతాదు మారుతుంది. నీటిపారుదల కింద ఎకరానికి 60 నుంచి 80 కిలోల విత్తనాలు అవసరమవుతాయి. అదే యాసంగిలో సాగు చేసేటప్పుడు వరుసల మధ్య 22 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 10 సెంటీమీటర్లు దూరం ఉండే విధంగా ఒక చదరపు మీటర్కు మనం చూసుకున్నట్లయితే 44 మొక్కలు ఉండేలా సాంద్రత పాటించాలి. విత్తే పద్ధతి చూసుకున్నట్లయితే విత్తనాన్ని 5 సెంటీమీటర్ల లోతు మించకుండా విత్తుకోవాలి.
చెప్ప.
విత్తనాన్ని గొర్రుతో కానీ లేదా ట్రాక్టర్తో నడిచే విత్తే యంత్రంతో కానీ విత్తుకోవాలి. ట్రాక్టర్ ద్వారా నడిచే సీడ్ డ్రిల్ వాడినట్లయితే తక్కువ సమయంలో మనం ఎక్కువ విస్తీర్ణంలో విత్తుకోవడమే కాక ఖర్చును కూడా తగ్గించుకోవచ్చు. విత్తన శుద్ధి చూసుకున్నట్లయితే మొదలు కుళ్ళు తెగుళ్ళు అలాగే కాండం కుళ్ళు తెగుళ్ళు ఆశించే ప్రాంతాలలో కిలో విత్తనానికి మనం 1 గ్రామ్ టెబుకెనజోల్ లేదా 3 గ్రాములు మ్యాంకోజెబ్ పొడి మందును పట్టించాలి. కాండం కుళ్ళు వైరస్ తెగుళ్ళు ఆశించే ప్రాంతాల్లో ఇమిడాక్లోప్రిడ్ 2 mlను 7 ml నీటిలో కలిపి 1 కేజీ విత్తనానికి పట్టించాలి. వేరు పురుగు ఆశించే ప్రాంతాల్లో అయితే క్లోరోపైరిఫాస్ 6.5 ml KG విత్తనానికి పట్టించాలి. కొత్తగా వేరుశనగ చేసే ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి సరిపడా విత్తనానికి 200 గ్రాముల రైజోబియం అనే జీవన ఎరువును విత్తన శుద్ధి చేసుకోవాలి. కుళ్ళు తెగుళ్ళు ఆశించే ప్రాంతాల్లో కిలో విత్తనానికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడే అనే జీవ శిలీంద్ర నాశినితో విత్తన శుద్ధి చేసుకోవాలి.
అయితే ఏ పంటకైనా ఎరువుల అవసరం ఉంటుంది, ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది, అలాగే కలుపు యాజమాన్యం కూడా ఉంటుంది. అయితే ఈ వేరుశనగ పంటలో, ముఖ్యంగా యాసంగి వేరుశనగ పంటలో ఎరువుల యాజమాన్యం ఎలా ఉంటుంది, కలుపు నివారణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సరైన ఎరువును సరైన మోతాదులో అలాగే కరెక్ట్ సమయంలో అలాగే కరెక్ట్ పద్ధతిలో వాడటం అన్నది ఎరువుల యాజమాన్యంలో కీలకం.
అసలు ఎరువులు డిసైడ్ చేసే ముందు ఫస్ట్ భూసార పరీక్ష అనేది రైతులు చేసుకోవాలి. చేసుకుంటే దాన్ని బట్టి మనం ఎరువుల మోతాదును నిర్ణయించుకోవచ్చు. సమగ్ర పోషక యాజమాన్యం ద్వారా ఎకరానికి 3 నుంచి 4 టన్నులు బాగా మాగిన పశువుల ఎరువును, అలాగే 100 కిలోల ఎస్ఎస్పి, 33 కిలోల ఎంఓపి మరియు 18 కేజీల యూరియాను ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. 10 నుంచి 15 కేజీల యూరియాను పూత దశలో వేసుకోవాలి. వేరుశనగకు కావాల్సిన ముఖ్యమైన పోషకాలు చూసుకున్నట్లయితే కాల్షియం మరియు గంధకం. ఇవెందుకు అంటే అది సీడ్ అలాగే పైన అది పాడ్ అనేది ఫామ్ కావడానికి కాల్షియం మరియు గంధకం కావాలి. ఇవి రెండు ఉండేది జిప్సంలో ఉంటుంది అన్నమాట. జిప్సం ఎకరానికి 200 కిలోలు ఊడల దిగే సమయంలో మొదళ్ళ దగ్గర వేసి మట్టి కప్పేయాలన్నమాట. కలుపు యాజమాన్యం చూసుకున్నట్లయితే విత్తిన 48 గంటల్లోపు డైక్లోసులామ్ అనే కలుపు మందును ఎకరానికి 12.4 గ్రాములు లేదా పెండిమెథాలిన్ 38% అనే కలుపు మందును ఎకరానికి 700 ml 200 లీటర్ల నీటిలో కలిపి నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవాలి. ఆ తర్వాత దశలో ఆశించే కలుపును నివారించడానికి కలుపు 2 నుంచి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు, గడ్డి జాతి కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు క్విజాలోఫాప్ పీథైల్ 400 ml 200 litre నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. వెడల్పాకు మరియు గడ్డి జాతి కలుపు ఉన్నట్లయితే ఇమాజెటిపైర్ 10% ఎకరానికి 300 ml నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. విత్తిన 40 రోజుల తర్వాత ఎటువంటి అంతరసేద్యం చేయరాదు.
అయితే యాసంగి పంట అంటేనే నీటి యాజమాన్యం ఎంతో కీలకమైంది. ఈ యాసంగి వేరుశనగ సాగులో నీటి యాజమాన్యం ఎలా ఉంటుందో దాని గురించి చెప్తారా?
అయితే విత్తే ముందు నేల బాగా తడిసేలాగా నీరు పెట్టి తగినంత పదును ఉన్నప్పుడు విత్తనం విత్తుకోవాలి. లేదా పొడి దుక్కులో విత్తుకున్నప్పుడు నీరు తర్వాత పెట్టుకోవాలి. రెండవ తడిని మొలక వచ్చిన 20 నుంచి 25 రోజుల సమయంలో ఇవ్వాలి. ఇలా చేయడం వలన పంట ఒకేసారి పూతకు వస్తుంది. తర్వాత నీటి తడులను నేల లక్షణం, బంకమట్టి శాతాన్ని బట్టి 7 నుంచి 10 రోజులకు ఒక నీటి తడిని ఇవ్వాలి. తేలికపాటి నేలల్లో చూసుకున్నట్లయితే 6 నుంచి 8 నీటి తడులు అవసరమవుతాయి. చివరి తడిని పంట కోతకు 4 నుంచి 7 రోజుల ముందు ఇవ్వాలి. అయితే సున్నిత దశలైన ఊడలు దిగే దశ నుండి కాయలు ఊరే దశ వరకు ఎటువంటి నీటి ఎద్దడి అనేది లేకుండా చూసుకోవాలి. నీటిని తుంపర్ల ద్వారా ఇచ్చినట్లయితే దాదాపు 25% వరకు నీరు ఆదా అయ్యి అధిక దిగుబడి పొందొచ్చు.
అయితే చివరి దశ పంట కోత దశ. ఏ పంటకైనా ఈ వేరుశనగ పంటలో పంట కోత దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పంట కోత సమయంలో ఎట్లాంటి పద్ధతులు అవలంబించాలి, దాని గురించి చెప్పండి.
మనం వేరుశనగ పంటను మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ వేరుశనగకు కాయలు అనేవి భూమి లోపల ఏర్పడతాయి. సో కాయ లోపలి భాగం ముదురు గోధుమ రంగుకు మారినప్పుడు పంట కోత దశకు వచ్చిందని గుర్తించాలి. కోత అనంతరం మొక్కలను కట్టలుగా కట్టి నీడ ఉన్న ప్రదేశంలో ఆరబెట్టడం వల్ల యాసంగిలో పండించే విత్తనం మొలకెత్తే సామర్థ్యం తగ్గడం అనే సమస్యను అధిగమించవచ్చు. కాయలలో తేమ 8 నుంచి 9% తగ్గే వరకు నీడలో ఆరబెట్టుకోవాలి.
యాసంగి వేరుశనగ సాగు గురించి, యాజమాన్య పద్ధతుల గురించి ఎంతో చక్కగా మా రైతు శ్రోతలందరికీ వివరించారు. ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్కారం.
ఇంతవరకు యాసంగి వేరుశనగ సాగు యాజమాన్య పద్ధతులు గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకురాలు కె.ప్రియాంకతో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చట ఇన్నరు. మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. అయితే రైతులు ఎన్నో రకాల కూరగాయలతో పాటు మరెన్నో రకాల ఆకుకూరల్ని కూడా ఇప్పుడు పండిస్తున్నారు. మరి వీటిని వండియతందుకు, అంటే ఈ ఆకుకూరల్ని పండియతందుకు ఎసుంటి మెలకువలను పాటించాలా, మరి ఈ పంటలను ఎప్పుడెప్పుడు వండియొచ్చు, ఈ ఆకుకూరలల్లా ఎసుంటి విటమిన్లుంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఆకుకూరల సాగులో మెలకువలు గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు ఎం చాణుక్యతో కేలెలిని పెట్టిన ముచ్చట్లో.
రైతుల ఆదాయాన్ని పెంపొందించుకోవడంలో వాణిజ్య పంటలే కాదు, ఉద్యాన పంటలు, ముఖ్యంగా కూరగాయలు, ఆకుకూరల సాగు ద్వారా కూడా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. అయితే ఆకుకూరల విషయంలో రైతులు ఈ ఆకుకూరల్ని సాగు చేయాలనుకున్నప్పుడు మంచి దిగుబడులు సాధించడానికి ఇందులో ఎలాంటి మెళుకువలు పాటించాలనో చెప్పతందుకు ఇవాళ మన స్టూడియోలో ఎం చాణక్య గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం చాణక్య గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ ఆకుకూరలు సాగు చేసుకోవడానికి అంటే ఎప్పుడు చేసుకోవచ్చు, అనువైన సమయం దాని గురించి చెప్పండి.
ఆకుకూరలు సాధారణంగా అన్ని కాలాల్లో పండించుకోవచ్చు.
అవును.
ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉంటే మాత్రం అవి తట్టుకోలేవు. ఇప్పుడు మనము నవంబర్ చివరి వారంలో కానీ, డిసెంబరు, జనవరి నెలల్లో కూడా మనము సాగు చేసుకోవడానికి అనుకూలమైన పరిస్థితులే ఉంటాయి.
అవును.
కాకపోతే బాగా తక్కువ ఉష్ణోగ్రత, మరీ ఎక్కువ ఉష్ణోగ్రత 35 డిగ్రీ సెంటీగ్రేడ్ల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉండకూడదు ఆకుకూరల సాగుకు.
అవును.
Telangana లో మన జిల్లాలో కూడా ఆకుకూరలు బాగానే సాగు చేస్తారు. కాకపోతే వ్యాపార పరంగా ఎక్కువ మొత్తంలో అంత దిగుబడి తీయడం కాకుండా వేరే మొక్కలతో కలిపి వేయడం కానీ, కొంతవరకు మాత్రమే కొద్ది స్థలంలో మాత్రమే వేయడం అనేది జరుగుతుంది.
అవును.
తోటకూర, పాలకూర ఇలా కొంతవరకు కొత్తిమీర కూడా వేసుకుంటారు, గోంగూర కూడా వేసుకుంటారు.
అవును.
అయితే ఈరోజు మనం తోటకూర, పాలకూర గురించి మాట్లాడుతున్నాం.
అయితే ఇప్పుడు ఈ తోటకూర, పాలకూర గురించి మాట్లాడుకునే కంటే ముందు ఇప్పుడు ఇంకా ఏ ఏ కూరగాయలు ఇప్పుడు ఉన్న సమయంలో వేసుకోవడానికి అనుకూలంగా ఉన్నాయో వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు తోటకూర, పాలకూరతో పాటు కొత్తిమీర, ధనియాలు అంటారు కదా, కొత్తిమీర వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు, మెంతికూర.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా వెళ్ళొచ్చు.
అయితే మనం సాగు మెళకువలలోకి పోయే ముందు అసలు ఈ ఆకుకూరలను వినియోగించడం ప్రాముఖ్యత, అట్లనే ఈ ఆకుకూరల వల్ల ఉపయోగాలు ఏమున్నాయి, వీటి గురించి చెప్పుని తర్వాత మనం ఆకుకూరల సాగులో ఎట్లాంటి మెళకువలు పాటించాలనే దాని గురించి మాట్లాడుకుందాం.
ముఖ్యంగా ఆకుకూరలు ఎక్కువగా పోషక విలువలు ఎక్కువ ఉన్నాయని చెప్పి తీసుకుంటూ ఉంటాం. సూక్ష్మ పోషకాలు ముఖ్యంగా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఇలాంటివి రక్తశుద్ధిని చేసేటటువంటి, జీర్ణక్రియని పెంపొందించేటటువంటి లక్షణాలు అనేటివి ఆకుకూరలకు ఎక్కువ ఉంటాయి.
ఆ! ఆ! హ్మ్. ఆ! హ్మ్.
మనకి ఎప్పుడైనా అజీర్తి, మలబద్ధకం వచ్చినా కూడా, సరిగ్గా జీర్ణం అవ్వట్లేదు అన్నా కూడా, చెప్పాలంటే జీర్ణ వ్యవస్థని కొంచెం సరి చేయడానికి ఆకుకూరలు ఎంతో వరకు మనకి మేలు చేస్తాయి.
హ్మ్.
దీంతోపాటు దీంట్లో పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల జీర్ణ వ్యవస్థని శుద్ధి చేయడానికి, జీర్ణక్రియని సరైన దిశలో పెట్టడానికి ఉపయోగపడతాయని చెప్పి అంటారు.
హ్మ్.
దాంతోపాటు ఆకుకూరలు ఏంటంటే మిగతా కూరగాయలతో పోల్చుకున్నప్పుడు ఆకుకూరల యొక్క ఖర్చు కూడా తక్కువ, తక్కువ ధరకు అందడము, మళ్ళీ తినడానికి రుచి, సువాసన కూడా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు ఆకుకూరల్ని ముఖ్యంగా.
అవును. హ్మ్.
అందుకొరకే ఎక్కువ మంది దీన్ని కొనడానికి కూడా ఇష్టపడుతుంటారు, తక్కువ ఖర్చులో వచ్చేస్తాయి కదా, అందుకొరకని.
అవును. అయితే ఈ ఆకుకూరల సాగు రైతుకు ఏ రకంగా మేలు చేస్తదో చెప్తారా?
మిగతా కూరగాయలతో పోల్చినప్పుడు ఆకుకూరలు సంవత్సరం మొత్తంలో ఏ కాలంలో అయినా పండించుకోవచ్చు.
అవును. హ్మ్.
తర్వాత రైతుకి తక్కువ సమయంలో దిగుబడి వస్తుంది, పంట కాలం తక్కువ ఉంటుంది. మనము పంట వేసిన దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మూడో వారం నుంచి నాలుగో వారం నుంచి మనకి మొదటి కోత వచ్చేస్తుంది.
అవును.
3 నుంచి 4 కోతలు మనము సులభంగా తీసుకోవచ్చు మామూలు పద్ధతులు తీసుకుని.
హ్మ్. ఆ!
దాంతోపాటు వీటికి పెట్టాల్సిన ఖర్చు కూడా, సాగు చేయడానికి అయ్యే ఖర్చు కూడా తక్కువే.
హ్మ్.
కూలీల అవసరం, వ్యవసాయ కూలీల అవసరం కూడా కాస్త తక్కువగా ఉంటుంది, ఆ ఖర్చు కూడా తక్కువ ఉంటుంది.
అవును.
అంతేకాకుండా ఇప్పుడు మనము సంవత్సరాంతం వేసుకోవచ్చు అని చెప్పాం కదా, ఇప్పుడు నవంబర్లో వేసుకోవచ్చు, మళ్ళీ డిసెంబర్లో వేసుకోవచ్చు, మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు వేసి కొంత భాగం ఇప్పుడు వేసుకొని మళ్ళీ కొంత భాగం డిసెంబర్లో వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అంటే మనకి ఈ దాని నుంచి వచ్చేటటువంటి ఆదాయం అనేది మనకి వస్తూనే ఉంటుంది అన్నట్టు.
అవును. హ్మ్. అవును. అవును.
మనం ఆపుకుంటూ ఆపుకుంటూ వేస్తే తక్కువ టైంలో వస్తుంది మళ్ళీ, దానివల్ల కూడా బాగా ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకి ఇది ఎక్కువగా లాభదాయకం.
అయితే ఇప్పుడు ఈ ఆకుకూరల సాగు గురించి మాట్లాడుకున్నట్లయితే ఎసుంటి నేలలు, ఎసుంటి వాతావరణం ఈ ఆకుకూరల సాగుకు అనుకూలంగా ఉంటుందో చెప్తారా?
ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, తేలికపాటి ఇసుక నేలలు, అన్ని రకాల నేలలు దీనికి ఉపయోగకరంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎక్కువగా నీరు నిల్వ ఉండకుండా సరైన నీటి వసతి, సరిపడా నీటి వసతి ఉండేటటువంటి ప్రాంతాలు, ఆ నేలల్లో ఎప్పుడైనా కూడా మనము వేసుకోవచ్చు వీటిని.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు వాతావరణం పరంగా చూసుకుంటే చల్లని వాతావరణం, సంవత్సరం మొత్తం పెట్టుకున్నా కూడా చల్లని వాతావరణం ఉంటుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు శీతాకాలం కాబట్టి కాస్త మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ! హ్మ్.
సూర్యరశ్మి కూడా కొంతవరకు దానికి పడితే సరిపోతుంది. 10 డిగ్రీల కంటే తక్కువ ఉండొద్దు. ఇందాక మనం చెప్పుకున్నట్టు 35 డిగ్రీల కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉంటే తట్టుకోలేవు, సరైన దిగుబడి అనేది ఉండదు.
హ్మ్. హ్మ్. అయితే మరి ఈ ఆకుకూరల సాగుకు నేలని ఎట్లా తయారు చేసుకోవాలా? మరి ఏ ఏ ఆకుకూరలకు సంబంధించి ఏ ఏ విత్తనం ఎంత మోతాదులో వాడాలా చెప్తారా?
అన్ని కూరగాయల పంటలకి ఏ విధంగా అయితే మనము నేలను తయారు చేసుకుంటాం అట్లనే దుక్కి దున్ని తయారు చేసుకుంటాం 2-3 సార్లు.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు దాంట్లో పశువుల ఎరువు వేసుకుంటాము. 10 నుంచి 15 టన్నుల వరకు పశువుల ఎరువు వేసుకుంటాం.
హ్మ్.
దాంతోపాటు ముఖ్యంగా తోటకూరకు చూసుకున్నట్లయితే నత్రజని, ఫాస్ఫరస్ అంటే భాస్వరము, పొటాషియము 30 నుంచి 60 కిలోల వరకు నత్రజని, 10 నుంచి 15 కిలోల వరకు ఫాస్ఫరస్, పొటాషియం కూడా 10 నుంచి 20 కిలోల వరకు ఉంటే సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటు పాలకూరకైతే 35 కిలోల నత్రజని, 12 కిలోల ఫాస్ఫరస్, పొటాషియం తక్కువ ఉన్నా సరిపోతుంది, వేయకున్నా కూడా సరిపోతుంది, దానికి పెరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ముఖ్యంగా. దీంతోపాటు విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఈ విత్తన మోతాదు తోటకూరకైతే 3 నుంచి 4 కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది.
హ్మ్.
పాలకూరకైతే కాస్త ఎక్కువగా 10 నుంచి 12 కిలోల వరకు అవసరం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ విత్తనాలు ఏంటంటే చాలా చిన్నగా ఉంటాయి.
అవును.
దీనివల్ల ఏం చేస్తారంటే కొంచెం సన్నటి ఇసుకలో కలిపేసి మనము వేసుకుంటూ ఉంటారు వేసేటప్పుడు.
అవును. హుహు.
వీటికి మళ్ళీ ఎట్లా తయారు చేసుకుంటారంటే సాధారణంగా దూరం అనేది ఒక 10 నుంచి 15 సెంటీమీటర్ల దూరం అనేది మొక్కకు మొక్కకు, 20-25 సెంటీమీటర్ల దూరం అనేది వరుసకు వరుసకు ఉంచుకుంటారు.
హ్మ్. అవును.
ఇందాక చెప్పినట్టు విత్తనాలు ఒకేసారి వేసుకోరు, అంటే వరుసకు వరుసకు వేసుకుంటూ వెళ్ళిపోతారు, చిన్న చిన్న దూరాలు పెట్టుకుంటూ.
అవును. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పంటల సాగులో ముఖ్యంగా ఎరువులు, అట్లాగే నీళ్లు వీటికి సంబంధించిన యాజమాన్య పద్ధతుల గురించి చెప్తారా?
ఎరువులు మనము ఇందాక చెప్పినట్టు నత్రజని, భాస్వరం ఎలా వేసుకోవాలని చెప్పి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము.
అవును.
దాంతోపాటు చీడపీడలు ఇలా రాకుండా ముందు జాగ్రత్తగా వేప కషాయాన్ని కానీ వేప పిండిని కానీ ఉపయోగించడము, ముందు జాగ్రత్తలు లింగాకర్షక బుట్టలు ఎక్కువగా ఉపయోగించడం వల్ల సాధారణ పద్ధతుల్లో మనము సహజమైన పద్ధతుల్లో మనము కీటకాలను కూడా తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
ముఖ్యంగా ఈ నీరు అనేది 5 నుంచి 7 రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలి. వాతావరణం చల్లగా ఉండి నేల తేమగా ఉంటే పర్లేదు, నేలను బట్టి మారుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఒకవేళ వేసవి కాలంలో అయితే 3 నుంచి 4 రోజులకి ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ పంట ముఖ్యంగా ఆకుకూరలు ప్రధాన పంటగానే సాగు చేయొచ్చా? లేదా వేరే ఏదన్నా పంటల్లో అంతర పంటగా సాగు చేయొచ్చా? ఒకవేళ అంతర పంటగా సాగు చేస్తే ఏ ఏ ప్రధాన పంటల్లో ఏ ఏ కూరగాయల పంటల్ని అంతర పంటగా సాగు చేసుకోవచ్చు?
రైతులు సాధారణంగా పెద్ద మొత్తంలో ఆకుకూరల్ని సాగు చేయరు.
అవును.
చిన్న మొత్తంలోనే మిగతా కూరగాయలు వేసుకొని కొంత స్థలం ఉంచుకొని ఆ స్థలంలో వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు.
చేస్తారు. ఆ!
ఎక్కువ మొత్తంలో వేయరు.
ఆ!
దీన్ని అంతర పంటగా వేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర అనుకోండి, ఇప్పుడు మిరపతో పాటు వేసుకోవచ్చు అంతర పంటగా.
హ్మ్. ఆ! హ్మ్.
మొక్కజొన్న వేస్తారు మన దగ్గర.
ఆ! హ్మ్.
మొక్కజొన్న కూడా Adilabad జిల్లాలో బాగా పండిస్తారు.
హ్మ్.
మొక్కజొన్నతో పాటు మధ్యలో అంతర పంట వేసుకోవచ్చు.
ఆ!
వంకాయ, సొరకాయ వీటి మధ్యలో కూడా వేసుకునే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
జొన్న, మొక్కజొన్న, పల్లీల మధ్యలో ఇప్పుడు పల్లీలు కూడా వేస్తారు ఇప్పుడు ఈ కాలంలో, పల్లీలతో పాటు కూడా వేసుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమందికి అంటే మన దగ్గర వేయరు కానీ తమిళనాడు అలాంటి ప్రదేశాల్లో మిరియాలు ఎక్కువ పండిస్తూ ఉంటారు. తమిళనాడు, కేరళ ప్రదేశాల్లో అక్కడ వాళ్ళు దాంట్లో కూడా అంతర పంట వేసుకునే అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్.
అంతర పంట కాకుండా కలిపి ఒకటేసారి కలిపి వేస్తూ ఉంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవాలన్నా కూడా క్యారెట్, బీట్రూటు, మళ్ళీ ముల్లంగి, ఈ వీటితో పాటు టమాటా, దోస, ఇందాక మనం చెప్పినట్టు మొక్కజొన్న, క్యాబేజీ వీటితో కలిపేసి మళ్ళీ మనకి ఈ చిక్కుడు జాతి బఠానీ కానీ గోచిక్కుడు కానీ వీటితో పాటు కూడా కలిపి వేసుకునే అవకాశం ఉంటుంది.
అవును.
బంతి తోటలో కూడా మధ్యలో వేసుకుంటే కూడా మంచి దిగుబడి ఉంటుంది పాలకూరకి, తోటకూరకి. ముఖ్యంగా పాలకూర చాలా తొందరగా మనకి మంచి దిగుబడిని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే సాగు చేయడం మొదలు పెట్టడం నుంచి పంట ఎదిగే వరకు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఏం జాగ్రత్తలు అన్నీ చెప్పిండ్రు కదా. మరి దీంట్లో దిగుబడి ఏ రకంగా వస్తుంది, కోత సమయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కోత అనేది మనకి మనము విత్తిన దగ్గర నుంచి మొదలు పెడితే మూడో వారం నుంచి ఒక నెల రోజులు, 3 లేదా 4 వారాల్లో మనకి మొదటి కోత అనేది వచ్చేస్తుంది.
అవును.
తోటకూర అయినా కూడా పాలకూర అయినా కూడా రెండు.
అవును.
తర్వాత మనము 7 నుంచి 10 రోజులకు ఒకసారి కోత తీసుకోవచ్చు. అట్లా 3 నుంచి 4. కొన్ని రకాలైతే మంచి రకాలైతే ఇప్పుడు కో వెరైటీస్, కోయంబత్తూర్ వెరైటీస్ అని చెప్పి ఇవి ఉంటాయి. పూసా జ్యోతి అని రకరకాల పూసా రకాలు కానీ అర్కా రకాలు కానీ ఉన్నాయి తోటకూరలో కానీ పాలకూరలో కానీ.
అవును.
అవి మంచి దిగుబడిని ఉంటాయి. ఆల్ గ్రీన్ అని ఒక రకం ఉంది. ఈ రకాలు అనేటివి మంచి దిగుబడిని ఇస్తాయి. అవి 3 నుంచి 4 సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు కూడా వస్తూ ఉంటాయి. ఈ దిగుబడి చూసుకున్నట్లయితే మొత్తంగా తోటకూర పంట కాలం అనేది 90 రోజుల వరకు ఉంటుంది దాదాపుగా. ఈ 90 రోజుల వరకు 4 నుంచి 5 టన్నులు హెక్టార్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మన పాలకూర అనుకోండి 60 రోజుల్లో 3 నుంచి 4 దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
చాలా సంతోషం చాణక్య గారు. ముఖ్యంగా ఆకుకూరల సాగులో రైతులు పాటించాల్సిన మెళకువలతో పాటు ఎరువులు, నీటి యాజమాన్యం, ఇంకా ఇతర అంశాలను గురించి సవివరంగా తెలియజేసినారు. మరి ఎవరైతే రైతులు ఆ ఆకుకూరల్ని సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ మెలకువలను పాటించి మంచి దిగుబడులను సాధించి తద్వారా ఆర్థికంగా లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా ఆకుకూరల సాగులో మెళకువలు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు ఎం చాణుక్యతో కేలిని పెట్టిన ముచ్చట ఇన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.